మీలో ఎంతమంది గుడ్లను ఇంటికి తెచ్చుకున్న వెంటనే ఇలా చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే గుడ్లను ఇంటికి తెచ్చిన వెంటనే ఇలా నీళ్ళల్లో వేసి అయితే టెస్ట్ చేస్తాను. గుడ్లను నీళ్ళల్లో వేసిన వెంటనే మంచి గుడ్లు అయితే కిందనే ఉండిపోతాయి, చెడిపోయిన గుడ్లు అయితే పైనకు తేలుతాయి. ఇలా మనం టెస్ట్ చేసుకున్నామంటే గుడ్లను మంచివేవో చెడువేవో మనం ఈజీగా తెలుసుకోవచ్చు. గుడ్లను ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా తింటూ ఉంటారు. కొందరికి ఆమ్లెట్ ఇష్టం, కొందరికి ఫ్రై ఇష్టం, కొందరికి ఉడకబెడితే ఇష్టం. మా హస్బెండ్కి అయితే ఉడకబెడితే అస్సలు ఇష్టం ఉండదు, అస్సలు తినరు. ఫ్రై కానీ ఆమ్లెట్ కానీ తింటారు. ఫ్రై కూడా నాకు మ్యారేజ్ అయిన తర్వాత నేనే ఎక్కువ అలవాటు చేశాను. ఆయన ఎక్కువ ఆమ్లెట్ తినేవారంట. నాకు ఆమ్లెట్ అంతగా ఇష్టం ఉండదు, కానీ ఫ్రైయే ఎక్కువ తింటాను. ఆమ్లెట్ ఎందుకో కొంచెం తిన్నా కానీ నాకు కడుపు ఫుల్గా అయిపోయినట్టు అనిపిస్తుంది. అందుకే ఫ్రై చేసుకొని ఎక్కువ తింటాను. ఫ్రై అయితే క్షణంలో ఒక నిమిషంలో అయిపోయినట్లు అనిపిస్తుంది, పని కూడా తక్కువగా ఉంటుందని నా ఫీలింగు. మీలో ఎంతమంది ఇలా చేసుకుంటారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్.